ఇతరులను దూరం పెడితే మనకి దగ్గరవుతారన్నది పచ్చి అబద్ధం. ఎందుకంటే దూరం పెడితే మన విలువ తెలుసుకుంటారు అన్నది పచ్చి అబద్ధం. నిజమేంటంటే వేరే వాళ్లకు దగ్గరవుతున్నారన్నదే నువ్వు నమ్మలేని నిజం. మనసుకి ఓదార్పునిచ్చే మాటలు కొన్ని ఖచ్చితంగా ఉంటాయి. అవి నిజం కాబట్టి మన గాయాలకు ఒక పూతగా పనిచేస్తాయి. నేను దూరంగా ఉంటే వాళ్ళకి నా పూర్తి విలువ తెలుస్తుంది అన్న వాక్యం కూడా ఒక ఓదార్పు మాటే. కానీ జీవితం కథ కాదు కదా. మనుషులు భావోద్వేగాల మీద నిలబడే దేవతలు కాదు. వాళ్ళు అవసరాల మీద నడిచే అలవాట్లు. నువ్వు ఉన్నప్పుడు నీ సహాయం, నీ శ్రద్ధ, నీ సహనం వాళ్ళ జీవితంలో ఒక సాధారణమైన అలవాటుగా మారుతుంది. అయితే అలవాటుగా మారిన దానికి విలువ ఉండదు, కేవలం ఉపయోగం మాత్రమే ఉంటుంది అని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. జాగ్రత్తగా విను. కేవలం కొంతమంది నువ్వు దూరమైతే ఏమవుతుంది? నీ స్థానంలో ఖాళీ ఏర్పడదు. నీ జ్ఞాపకాలు వాళ్ళను కుదిపేయవు. నీవు లేకపోతే వాళ్ళ జీవితమేమి మారదు. ఎందుకంటే మనుషులు ఖాళీని భరించరు, ఖాళీని భర్తీ చేస్తారు. నువ్వు ఇచ్చిన వినడం ఇంకొకరు ఇస్తారు. నువ్వు ఇచ్చిన సహాయం ఇంకొకరు చేస్తారు. నువ్విచ్చిన ప్రేమ ఇంకో రూపంలో వస్తుంది. అంతే కదా. నీ దూరం వాళ్లకు బుద్ధి చెప్పదు, కేవలం వాళ్లకు ప్రత్యామ్నాయం నేర్పుతుంది. ఇదే నిజం. ఎంతో కఠినమైన నువ్వు నమ్మలేని నిజం. అయితే దీంట్లో నువ్వు ఓడిపోయావా? లేదు, ఇక్కడే అసలైన మలుపు. నువ్వు దూరమైంది వాళ్లకు నీ విలువ చూపించడానికి కాదు, నీ విలువను నువ్వే గుర్తించడానికి. వాళ్ళు వేరే వాళ్ళని దగ్గరకు తీసుకుంటే అది వాళ్ళ స్వభావం. నువ్వు దాన్ని అంగీకరిస్తే అది నీ ఎదుగుదల. ఎవరైనా సరే నిన్ను అవసరం లేకుండా వదిలేస్తే అది నీ లోపం కాదు. నీ స్థానాన్ని నువ్వు చాలా చౌకగా ఇచ్చావన్న సూచన సూచన మాత్రమే. ఇప్పటి నుంచి నువ్వు గుర్తుపెట్టుకో, దూరం పెట్టడం ఒక వ్యూహం కాదు, మౌనం. ఒక శిక్ష కాదు, వెనక్కి తగ్గడం. ఓ ఓటమి కాదు, అవి ఆత్మగౌరవానికి గీసిన గీతలు. నిన్ను అర్థం చేసుకునేవాళ్ళు నువ్వు దూరమైనా సరే దగ్గరగానే ఉంటారు. నిన్ను ఉపయోగించుకునేవాళ్ళు నువ్వు దూరమైతే వేరే దారిలోకి వెళ్ళిపోతారు. అది బాధ కలిగిస్తుంది, కానీ అదే నీ నిజమైన విజయం.
ఎందుకంటే నీ జీవితంలో ఎవరు ఎందుకు ఉన్నారో స్పష్టంగా చూపించే శక్తి దూరానికి మాత్రమే ఉంటుంది. నిన్ను కోల్పోయిన వాళ్లకు నీ విలువ తెలుస్తుంది అని ఆశపడకు. నిన్ను కాపాడుకున్న నువ్వే నీ అసలైన గర్వానివి అని గుర్తుపెట్టుకో. నువ్వు దూరమయ్యాక వాళ్ళు నిన్ను గుర్తు చేసుకోకపోవడం నీ ప్రేమ తక్కువ కాబట్టి కాదు, వాళ్ళ హృదయం అంత లోతుగా ఉండకపోవడమే కారణం. కొంతమంది సంబంధాలను బంధాల్లా కాదు, సౌకర్యాల్లా చూసుకుంటారు. కేవలం సౌకర్యం ఉన్నంత వరకే సన్నిహితత్వం ఉంటుంది. అది తగ్గగానే సంబంధం కూడా తగ్గిపోతుంది. అప్పుడు నువ్వు అనుకుంటావు, నేను ఇంత చేశాను కదా, అయినా సరే ఇలా అయిందా? అవును, ఎందుకంటే ప్రేమను ఎంత ఇచ్చామన్న దానితో కాదు, ఎవరికి ఇచ్చామన్న దానితో నిర్ణయిస్తారు. నువ్వు తప్పు వ్యక్తికి నిజాయితీనిచ్చావు, అందుకే నష్టం అనిపిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, తప్పుడు వ్యక్తికి ఇచ్చిన ప్రేమ ఎప్పటికీ వృధా కాదు. అది ఒక పాఠం అవుతుంది. ఇక ఆ పాఠం నిన్ను అందరికీ అన్ని తలుపులు తెరవకుండా రక్షణనిస్తుంది. ఇక నువ్వు మారతావు, ముందులా అందరికీ అందుబాటులో ఉండవు. అందరి సమస్యలు నీ సమస్యలు కావు. అందరి మౌనానికి నీ మాటలు అవసరముండవు. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ సంరక్షణ. ఇక్కడే చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. నువ్వు కేవలం నీ శక్తిని, నీ శాంతిని, నీ సమయాన్ని ఎవరికి ఇవ్వాలో నేర్చుకున్నావు. ముఖ్యంగా నువ్వు ఈ నిజాన్ని అర్థం చేసుకున్నావు. ప్రతి సంబంధం నిలవాల్సిందే కాదు, కొన్ని మనల్ని మరింత బలంగా తయారు చేయడానికి సరిగ్గా మధ్యలోనే ఆగిపోతాయని. ఇప్పుడు ఎవరైనా నీ జీవితాన్ని వదిలిపోతే నువ్వు వెనక్కి లాగవు, అడగవు, విన్నపాలు కూడా చేయవు. ఎందుకంటే నువ్వు నేర్చుకున్నావు. బలవంతంగా నిలబెట్టిన సంబంధం ఎప్పటికైనా భారమే. నువ్వు వెళ్ళిపోతున్నప్పుడు వెనక్కి తిరిగి అస్సలు చూడవు. ఎందుకంటే నువ్వు వదిలేది వాళ్లను కాదు, నీకు తగని పాత్రను. ఇది నిశ్శబ్దంగా జరిగే పరిణితి. చుట్టూ ఎవ్వరికీ వినిపించదు, కానీ నీ లోపల నువ్వు పూర్తిగా మారిపోయుంటావు.
చివరికి ఒకరోజు నువ్వు గమనిస్తావు, నిన్ను వదిలి వెళ్ళిపోయిన వాళ్ల జాబితా పెరిగింది, కానీ నిన్ను నువ్వే గౌరవించే స్థాయి అదే వేగంతో పెరిగింది అని. అప్పుడు తెలుస్తుంది నువ్వు ఒంటరిగా లేవని, నువ్వు స్పష్టంగా ఉన్నావని. అది ఒంటరితనం కాదు, ఇది ఎంపిక చేసిన ప్రశాంతత. ఒక దశలో నువ్వే ఆశ్చర్యపోతావు, నిన్ను అంతగా అర్థం చేసుకుని వాళ్ల కోసం నేను ఇంతకాలం ఎందుకు కరిగిపోయాను అని. ఇది పశ్చాత్తాపం కాదు, అది వివేకం పుట్టిన క్షణం. అప్పటి వరకు నువ్వు సంబంధాన్ని నిలబెట్టడానికి నిన్ను నువ్వే తగ్గించుకున్నావు. నిన్ను అర్థం చేసుకోని చోట నిన్ను నువ్వే అర్థం చేసుకున్నావు. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు, నిన్ను అర్థం చేసుకోలేని చోట నువ్వు నీ స్థానం తగ్గించుకోవాల్సిన అవసరమే లేదు కదా. నిజం చెప్పాలంటే కొంతమంది నీ జీవితంలోకి నీతో కలిసి నడవడానికి రారు. నీ శక్తిని చూసి ఆశ్రయపడడానికి మాత్రమే వస్తారు. ఇక వాళ్ళ ప్రయాణం పూర్తయ్యాక దిగిపోతారు. నిన్ను అడగరు, నీకు ధన్యవాదములు కూడా చెప్పరు. అదే జీవితం. కానీ నువ్వు ఇప్పుడేం చేస్తావు? నువ్వు వాళ్ళని ద్వేషించవు, నిందించవు, శపించవు. నువ్వు కేవలం ఈ ఒక్క పని మాత్రమే చేస్తావు. నిన్ను నువ్వు వెనక్కి తీసుకుంటావు. పూర్తిగా నీ భావోద్వేగాలను అందరికీ పంచే అలవాటు పోతుంది. నీ లోతైన ఆలోచనలు అందరి చెవుల్లో పడవు. ఎందుకంటే నువ్వు అర్థం చేసుకున్నావు. అందరూ వినగలరు, కానీ అందరూ గ్రహించలేరు కదా. ఇక అక్కడే నీ మాటలు తగ్గుతాయి, నీ వలయం చిన్నదవుతుంది, నీ నవ్వు అరుదవుతుంది. చాలామందికి ఇది మారిపోయిన మనిషిలా అనిపిస్తుంది. కానీ ఇక్కడ నిజం ఏమిటంటే నువ్వు అస్సలు మారలేదు. నువ్వు వడపోయబడ్డావు. అవసరం లేని భావాల నుండి బయటపడ్డావు. నిన్ను క్షమింపజేసే బంధాలు పూర్తిగా తొలగిపోయాయి. ఇప్పుడు నువ్వు ఎవరి కోసమో కాకుండా కేవలం నీకోసం నువ్వు జీవించడం నేర్చుకున్నావు. ఇదే స్వేచ్ఛ. ఏదో ఒకరోజు ఎవరో ఒకరు తిరిగి వస్తారు. నువ్వు అప్పట్లో ఎంతో మంచివాడివి అంటూ ఉంటారు. నువ్వు మురిసిపోతావు, నవ్వుతావు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు మంచివాడివే. కానీ ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండేంత చౌక కాదు.
ఇదే ఎదుగుదల, ఇదే నిజమైన విలువ. విలువ అంటే ఎవరైనా నిన్ను కోల్పోయాక గుర్తుపెట్టుకోవడం కాదు, నువ్వు నిన్ను నువ్వే కాపాడుకోవడం. దూరం పెట్టడం వల్ల వాళ్ళు మారకపోవచ్చు, కానీ నువ్వు మాత్రం ఖచ్చితంగా మారుతావు. ఇది అక్షర సత్యం. ఒక దశ దాటాక నువ్వు నీ బాధని ఎవ్వరితోనూ పంచుకోవు. ఎందుకంటే నువ్వు చెప్పిన ప్రతి మాట కూడా అర్థం అవ్వాల్సిన చోట అనుమానంగా మారడాన్ని చూశావు. నువ్వు తెరిచిన హృదయం వేరే వాళ్లకు కథ అవ్వడాన్ని కళ్ళారా చూశావు. అక్కడే నువ్వు నేర్చుకున్నావు, అన్ని గాయాలు పంచుకోవాల్సినవి కావు. కొన్ని గాయాలు నిన్ను నీ లోపలే బలంగా చేయడానికి వచ్చేవి. ఇప్పుడు నువ్వు నవ్వుతావు, కానీ ఆ నవ్వు వెనక అనవసరమైన ఆశ ఉండదు. నువ్వు సహాయం చేస్తావు, కానీ నిన్ను నువ్వు ఖాళీ చేసుకుని కాదు. ఇది మార్పు కాదు, ఇది సరిహద్దుల నిర్మాణం. ముందు నువ్వు అర్థం చేసుకుంటారని ఆశపడ్డావు. ఇప్పుడు నువ్వు అవసరం ఉంటేనే అర్థం చేసుకుంటారు అని అంగీకరిస్తావు. మరి ఈ అంగీకారం అనేది నిన్ను బలహీనుణ్ణి చేయదు, ఇది నిన్ను భారహితుణ్ణి చేస్తుంది. ఇక్కడే ఒక నిజముంది. ప్రపంచంలో చాలామంది ఈ లోతుని చూడరు, కేవలం నీ ఉపయోగాన్ని మాత్రమే చూస్తారు. అది వాళ్ళ తప్పు కాదు, అది వాళ్ళ స్థాయి. నీ లోతుని చూసే వాళ్ళ కోసం నువ్వు నీ జీవితాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు నువ్వు సిద్ధంగా ఉండాలి. అందుకే ఇప్పుడు నువ్వు తొందరపడవు, బంధాలను వెంబడించవు, నీ విలువను వివరించవు. నీ విలువను ప్రకటన చేయాల్సి వస్తే అది విలువ కాదు. ఇప్పుడు నువ్వు ఒంటరిగా కూర్చోగలుగుతావు, మౌనంతో స్నేహం చేస్తావు, నీ ఆలోచనలతో పోరాడకుండా వాటిని వినడం నేర్చుకుంటావు. ఇదే నిజమైన ఎదుగుదల. ఎందుకంటే ఒంటరిగా ఉండలేని వాడు ఎవరితో ఉన్నా సరే ఆధీనంలోనే ఉంటాడు. ఇక నిన్ను ఎవరు అంగీకరించకపోయినా భయపడవు, ఎవ్వరూ ఉండరు. ఎవరైనా వెళ్ళిపోయినా నువ్వు ఒక్కటే అంటావు, నాకు తగిన వాళ్ళు నాతో పాటే నడుస్తారు, మిగతా వాళ్ళు వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్లాల్సిందే అని. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది శాంతమైన స్పష్టత. చివరికి నువ్వు ఈ స్థాయికి వస్తావు. నువ్వు ఎవరో ఒక జీవితంలో అవసరమో, అలవాటో, ఆశ్రయమో కాదు అని అర్థం చేసుకుంటావు. అన్నీ కూడా స్పష్టంగా నువ్వు తెలుసుకొని న్యాయంగా ముందుకు వెళ్తావు. భగవంతుడిపై పూర్తి నమ్మకాన్ని పెట్టుకుని సంతోషంగా వెళ్తావు. అర్థమైంది కదా? Thanks for watching friends.